Hello అందరికీ, ఈ రొయ్యల కూర రుచి చూసిన వాళ్ళు ప్రతి వారం ఇలాగే చెయ్యమంటారు. హోమ్ స్టైల్ టేస్టీ రెసిపీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక టమాటాని పీసెస్ కింద కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకుని ఆ టమాటాలు మగ్గేదాకా వీటిని మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గాక వన్ స్పూన్ పుచ్చగింజలు, వన్ స్పూన్ జీడిపప్పు పలుకులు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఫ్రై చేసుకుంటే ఆ పచ్చివాసన పోయి కూర చాలా బాగుంటుంది. అందుకోసం మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఇది చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు కూడా వేసుకుని, రొయ్యలు కూడా వేసుకుని, ఉప్పు కూడా తగినంత రొయ్యలకి తగినంత వేసుకుని, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి వచ్చేదాకా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని వీటిల్ని ఇందులో ఉన్న వాటరు అంతా ఎగిరిపోయేదాకా ఈ రొయ్యల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర కూడా చాలా గమ్ముని ఈజీగా అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక మనం కూరకు తగినంత కారం కూడా వేసుకుని ఒకసారి రొయ్యల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల రొయ్యలు కొంచెం టేస్టీగా ఉంటుంది. కూర కూరలో రొయ్య కూడా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ ఉప్పు కారం ఇవన్నీ వీటికి పట్టి ఈ రొయ్యలు టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకుని ఇందులో తగినన్ని కూరకి తగినన్ని వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. సిమ్లో ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుని మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకుని మనం ఇంకా కూర దగ్గరికి పడుతుంది అనగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకుని మరొక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించామంటే కూర మనకి దగ్గర పడుతూ ఉంటుంది. మనకు ఆయిల్ పైకి తేలిందంటే కూర ఉడికిపోయినట్లే. ఇలాగ మనకు ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది కదా, అలా తేలితే మనకి ఈ PrawnsCurry రెడీ అయిపోయినట్లే. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ప్రతి వారం ఇలాగే కావాలంటారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.